V News Telangana news కి స్వాగతం. ZPHS చిన్నమడూరు పాఠశాల నుండి ఇరవై ఆరు మంది విద్యార్థులు ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు పబ్లిక్ పరీక్షలకు హాజరు కాగా ఇరవై ఆరు మంది ఉత్తీర్ణులై వంద శాతం రిజల్ట్ సాధించారు. అలాగే గడ్డం కేజియా అనే బాలిక ఐదు వందల యా ఐదు వందల నలభై ఆరు మార్కులతో దేవరుప్పల మండలంలోని పదకొండు ప్రభుత్వ పాఠశాలల మొత్తంలో టాపర్గాను నిలిచింది. విషయం తెలుసుకున్నటువంటి కురుమ యువ చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు గొరిగే నరసింహ కురుమ జిఎన్కే బాలికకు ప్రోత్సాహకంగా ఐదు వేల రూపాయలు అందజేసి శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పదో తరగతిలో టాపర్కి మా అమ్మగారు గొరిగే సోమక్క గారి జ్ఞాపకార్థంగా ఐదు వేలు అందిస్తానని, చదువుకునే పిల్లలకు ఎల్లవేళలా అండగా ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మైదం జోగేశ్వర్, వంగ అర్జున్, కొలుపుల వీరస్వామి, లక్ష్మీగూడ నర్సయ్య, మేడా అంజయ్య, దుబ్బాక శ్రీనివాసు, ముటికే కుమరయ్య, ఆంజనేయులు, గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
పాఠశాలలో మండల ర్యాంక్, దేవరుప్పుల మండల ర్యాంక్ సాధించినటువంటి
గడ్డం.
కేజియా గడ్డం కేజియా గారికి నా వంతు ప్రోత్సాహకంగా ఐదు వేల రూపాయలు ఇచ్చి రాబో రోజులలో కూడా అమ్మాయి చదువుకు తప్పకుండా నా సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తున్నాం. మా అమ్మగారు గొరిగ సోమక్క గారి జ్ఞాపకార్థంగా ప్రతి సంవత్సరం మా చిన్నమడూరులో స్కూల్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన అమ్మాయికి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ విద్యార్థులకు నేను ఐదు వేల రూపాయలు నా సొంత ఖర్చులతో ఇస్తానని తెలియజేస్తూ, అమ్మాయి పరిస్థితి వాస్తవానికి నేను ఫస్ట్ ర్యాంక్ అన్నంత వరకే తెలుసు, వారికి తండ్రి లేడని ఇక్కడికి వచ్చినాక తెలిసింది.
హలో, కరెక్టే. అది ఇప్పుడు ఏం చేయాలి? దాని సంఘ సంఘానికి ఒక స్టాంప్ ఉండదు, ఇంకో ఏదో ఒకటి స్టాంప్ ఉంటే
రాబో రోజులలో నేను ఒక్కనే కాదు, నా చుట్టుపక్కల మా గ్రామస్తుల సహకారంతో అమ్మాయిని తప్పకుండా ఒక చిన్నమడూరు గ్రామ పంచాయతీ నుంచి ఒక అమ్మాయి మంచి ఉన్నత స్థాయిలో ఉన్నదని చెప్పుకునే విధంగా చదివే వరకు మా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాం.
ఏ స్టాంప్ వేయాలి? ఎవరు చేయాలి? ఆల్రెడీ మీతో సమస్య ఉంటుంది కదా.
అదేవిధంగా స్కూల్లో కూడా ఈ కార్యక్రమానికి సహకరించిన జోగేశ్వర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ స్కూలుకు కూడా తెలియజేయాలని చెప్తున్నాను.
ఆడ ఏ స్టాంప్ వేయాలి? ఎవరు చేయాలి?
టెన్త్లో టాపర్గా ఎవరైనా వచ్చినట్టయితే నా సొంత ఖర్చులతో నేను ఐదు వేల రూపాయలు వారికి ప్రోత్సాహకంగా ఇస్తానని తెలియజేస్తున్నాను.
మౌన్ మౌన్.
ప్రతి సంవత్సరం.